హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. నేను మీ పద్మలతను. ఈరోజు నేను sorakaya halwa sorakaya halwa చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం చూద్దాం రండి అందరం. తురిమిన సొరకాయ రెండు కప్పులు, ఒక కప్పు బెల్లం, కొంచెం జీడిపప్పు, కొంచెం బాదం పప్పు, కొంచెం కిస్మిస్, సువాసనకి యాలుక్కాయలు, ఒక చెంచా పంచదార తీసుకున్నాను. తయారీ విధానం చూపిస్తాను. ముందుగా ప్యాన్ తీసుకున్నాను. ఇందులో ఒక రెండు చెంచాలు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కొంచెం కరగాలి. ముందుగా నేను కిస్మిస్ వేపుతాను, ఎందుకంటే కిస్మిస్ వేగడానికి కొంచెం టైం తీసుకుంటుంది. కిస్మిస్ వేపుతాను. ఇందులోనేమో ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఉంటుంది. ఇది చాలా. ముందుగా నెయ్యి వేడెక్కింది. ముందుగా ఇందులో కిస్మిస్ వేస్తున్నాను, ఎందుకంటే కిస్మిస్ వేగడానికి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇందులో కూడా ఐరన్, పొటాషియం, ఇందులో సి విటమిన్ కూడా కొంచెం ఉంటుంది. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు బాదం వేస్తున్నాను. ఈ బాదంలో బి టూ, ఈ విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరానికి బలాన్ని ఇస్తుంది, మెదడుకి జ్ఞాపక శక్తిని ఎక్కువగా ఇస్తుంది. ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నాను. ఈ జీడిపప్పులో కూడా విటమిన్ సిక్స్ ఉంటుంది. ఇందులో ఈ విటమిన్ కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఇదేంటంటే ప్రోటీన్స్, హై క్యాలరీస్ ఉంటాయి ఇందులో. ఓవరాల్గా చూస్తే ఇందులో పొటాషియం, ఐరన్, మెగ్నీషియం ఉంటుంది అనమాట, కాల్షియం. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. ఇంకొంచెం జీడిపప్పు వేగాల. ఇప్పుడు అన్నీ కలిపి వేగిపోయినాయి. ఇవన్నీ ఒక బౌల్లోకి తీస్తాను. డ్రై ఫ్రూట్స్ అన్నీ బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో సొరకాయ వేసేస్తాను. రెండు కప్పులు తీసుకున్నాను, మొత్తం వేసేయాలి. ఇది బాగా నేతిలో వేపాలి. ఈ సొరకాయలో కూడా B one, B two, B six vitamins ఉన్నాయి. సి విటమిన్ కూడా ఉంది. ఏ కొంచెం తక్కువగా ఉంటుంది. ఇందులో కూడా ఐరన్, పొటాషియం, మెగ్నీషియం ఉంది. ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇదేంటంటే జీర్ణక్రియ బాగా జరగడానికి, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగడానికి ఉపయోగపడుతుంది. శరీరాన్ని కూడా బాగా కూల్ చేస్తుంది. ఇప్పుడు ఈ సొరకాయ ఏంటంటే కూర వండుకున్నామంటే మనం అదే చాలామందికి సప్పగా ఉంటుంది అని చెప్పి టేస్ట్ లేదనుకుంటారు. అందుకని అప్పుడప్పుడు మనం కూర చట్నీయే కాకుండా ఈ సొరకాయని హల్వా కూడా చేసుకొని తినవచ్చు. ఇప్పుడు ఇది ఈ వాటర్ అంతా దగ్గరగా ఎగిరిపోవాలి. దీనికి చాలా టైం తీసుకుంటుంది. ఒక ఐదు పది నిమిషాలు మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సొరకాయ బాగా ఏగిపోయింది. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకుందాం. బెల్లంలో కూడా B one, B two, B six vitamins ఉన్నాయి. ఇందులో ఐరన్ ఎక్కువ ఉంటుంది, కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం ఉంటుంది. ఈ ఖనిజ లవణాల వలన మనకి చాలా ప్రయోజనం ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవడానికి, జీర్ణక్రియకి, తర్వాత మనకు కావలసిన ఇది ఇది ఏంటంటే బ్లడ్లో హిమోగ్లోబిన్ మనకి బాగా అందజేస్తుంది. ఈ బెల్లం కరగడానికి టైం పడుతుంది, తర్వాత మళ్ళీ చూద్దాం. సొరకాయ బెల్లము బాగా నెయ్యిలో ఏగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం యాలకులు పొడి వేసుకున్నాము. ఇది మనం పంచదార వేసి మిక్సీలో వేసుకున్నాం, ఎందుకంటే నలగదని. ఇప్పుడు ఇది ఇందులో వేసేయాలి. ఈ యాలకుల వల్ల కూడా చాలా ప్రయోజనం ఉంది. ఇందులో సి విటమిన్, బి సిక్స్ ఉంది. ఇది మంచి సువాసనే కాకుండా జీర్ణక్రియ కూడా క్రమబద్ధం చేస్తుంది. ఇందులో కూడా మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం ఉంది. ఇది కొంచెం మనం వేసి బాగా పొడేసి కలిపాము. ఇది మంచి సువాసనే కాకుండా నోటి దుర్వాసన కూడా పోగొడుతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. బాగా కలపాలి. అంతే, హల్వా రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తర్వాత బౌల్లో సర్వ్ చేసి చూపిస్తాను. హలో ఫ్రెండ్స్, ఈ sorakaya halwa రెడీ అయింది. నేను ఒక్క సొరకాయ తీసుకున్నాను. బాగా నేతిలో వేగిన తర్వాత కొంచెం వచ్చింది ఇది. ఇందులో అన్ని రకాల విటమిన్స్, ఖనిజ లవణాలు అన్నీ ఉన్నాయి. ఇది మనకి చాలా మనకి శక్తిని ఇస్తుంది, పైగానేమో చాలా మేలు కల్పిస్తుంది. పిల్లలు పెద్దలు కూడా ఏ మాత్రం సందేహించకుండా ఎమ్మి ఎమ్మిగా ఈ హల్వాని తినవచ్చు.